సువిశేషకుడైన పునీత మార్కు గారి పండుగను ఈరోజు మనము కొనియాడుతూ ఉన్నాము. బైబిల్ గ్రంథములో మనకు 4 సువార్తలు కనిపిస్తూ ఉంటాయి. నిజానికి చాలామంది రచయితలు సువార్తను ప్రభువు చేసినటువంటి పనులు, ప్రభువు బోధించిన బోధనలు, ప్రభువు చేసిన అద్భుతాలు అన్నిటినీ కూడా వ్రాసినటువంటి సువార్తలు చాలానే ఉన్నాయి. కానీ వాటిలో అధికారికంగా తల్లి శ్రీసభ 4 సువార్తలను ఎన్నుకొని వాటిని మనకు అందిస్తూ ఉంటుంది. వాటిలో ఒకటి మార్కు గారి సువార్త. దీనిలో కేవలము 16 అధ్యాయాలు మాత్రమే ఉన్నప్పటికీ కూడా అసలు మూలము ఈ సువార్త అని చెప్పి కూడా పరిశీలకులు చెబుతారు. అన్ని సువార్తలకు మూలము ఇది అన్నటువంటి భావనంటే ప్రప్రథమంగా వ్రాయబడినటువంటి సువార్త మార్కు గారి సువార్త అని చెప్పి చెప్పబడుతూ ఉంటుంది. ఎందుకోసము అంటే వాస్తవానికి రాయప్ప గారికి అత్యంత మిత్రుడు మార్కు గారు, చాలా పాత మిత్రుడు. రాయప్ప గారికి ఓ రకంగా కార్యదర్శిగా కూడా పనిచేస్తూ ఉండేవాళ్ళు. అలాగే భాషను అనువదించేటువంటి వ్యక్తిగా పనిచేసేవాళ్ళు. రాయప్ప గారు అంత ఎక్కువగా చదువుకున్నటువంటి వాళ్ళు కాకపోయినప్పుడు మరి ఇతర భాషలలో బోధించాల్సి వచ్చినప్పుడు, ప్రత్యేకంగా రోము నగరానికి వచ్చినప్పుడు ఈ మార్కు గారే రాయప్ప గారు బోధించేటువంటి బోధనలన్నిటినీ కూడా తర్జుమా చేసి ప్రజలకు వినిపించేవాళ్ళు. ఈ విధముగా రాయప్ప గారి బోధనలను బాగా వంట పట్టించుకున్నటువంటి వ్యక్తి మార్కు గారు. అందుకే ఆయన సువిశేషము రాయప్ప గారి నోటి మాట అని చెప్పి చెబుతూ ఉంటారు. రాయప్ప గారు బోధించినటువంటి సువార్తను ఉన్నది ఉన్నట్లుగా అక్షరాల లిఖితము చేసినటువంటి వ్యక్తి ఈ మార్కు గారు. అందుకే దాన్ని కొంతమంది రాయప్ప గారి సువిశేషము అని చెప్పి కూడా అంటూ ఉంటారు. ప్రారంభంలో ఇది గ్రీకు భాషలో వ్రాయబడుతూ ఉంటుంది. ఆ తర్వాత రోములో ఉన్నటువంటి కథోలికుల కోరిక మేరకు తర్జుమా చేయబడి బైబిల్ గ్రంథంలో ఒక భాగముగా చేయబడుతూ ఉంటుంది. రెండవ సువార్తగా మనము ఈ రోజున బైబిల్ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాము.
కేవలము క్రీస్తు బోధనలకు మాత్రమే అక్కడ ప్రాముఖ్యతనిస్తూ ఆయన ఆ సువిశేషాన్ని వ్రాస్తూ ఉన్నారు. అందుకే అతి చిన్న సువిశేషముగా మనకు ఇక్కడ బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. మత్తయ్య గారు మూలాలకు వెళ్ళి ఆయన వ్రాస్తూ ఉన్నారు కాబట్టి అందులో మనకు 28 అధ్యాయాలు కనిపిస్తూ ఉంటాయి. లూకా గారు కూడా మనకు ప్రారంభము నుంచే, అంటే ఈ మంగళవార్త చెప్పబడినటువంటి సమయము నుంచి కూడా ఆయన వ్రాస్తూ ఉన్నారు కాబట్టి, సహజంగా ఆయన వైద్యుడు కాబట్టి బ్యాక్గ్రౌండ్కు వెళ్ళి ప్రారంభం నుంచి చరిత్ర కూడా తీసుకుని వస్తూ ఉన్నారు కాబట్టి ఆయన సువిశేషము మనకు 24 అధ్యాయాలు కనిపిస్తూ ఉంటుంది. ఇక ప్రభువుకి అత్యంత ప్రియమైనటువంటి శిష్యుడు, ప్రభుని భావాలను వంట పట్టించుకున్నటువంటి వ్యక్తిగా, ఆయన ప్రేమను ఆస్వాదించినటువంటి వ్యక్తిగా ఉన్న యోహాను గారు సువిశేషము మనకు 21 అధ్యాయాలు కనిపిస్తూ ఉంటాయి. అన్నిటికంటే తక్కువ అధ్యాయాలు 16 ఈ మార్కు గారు సువార్తలోనే. అంటే కేవలము రాయప్ప గారు ఏమి బోధించారో ఆ బోధనను మాత్రమే మనకు అందించడానికి ప్రయత్నం చేశారు. వాస్తవానికి ఈయన జన్మస్థలము జెరూసలేమే. జెరూసలేములో ఒక మంచి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈయన తల్లి పేరు మేరీ. తండ్రి పేరు గురించి మనకు అంతగా తెలియదు. ఇతర కుటుంబ వివరాలు తెలియకపోయినప్పటికీ కూడా తొలినాటి క్రైస్తవులు వీళ్ళ ఇంట్లోనే సమావేశమవుతూ ఉండేవాళ్ళు. వాక్ పరిచర్యకు కానీ, తర్వాత రొట్టె విరచడానికి కానీ ఇక్కడ ఈ కుటుంబంలోనంటే వీరి ఇంట్లోనే వాళ్ళు సమావేశమవుతూ ఉన్నారు. పేతురు గారు వ్రాసినటువంటి మొదటి లేఖ 5వ అధ్యాయము 3వ వచనములోను, చిన్నప్ప గారు కొలస్సీలకు వ్రాసినటువంటి లేఖ 4వ అధ్యాయము 10వ వచనములోను, తిమోతికి వ్రాయబడినటువంటి రెండవ లేఖలో 4వ అధ్యాయము 11వ వచనములోను, అలాగే ఫిలోమీనుకు వ్రాయబడినటువంటి లేఖలో 24వ వచనములోను మనము ఈ మార్కు గారిని గురించి ప్రస్తావించడము, అటు రాయప్ప గారు ఇటు చిన్నప్ప గారు ఇద్దరూ కూడా మార్కు గారిని గురించి ప్రస్తావించడం మనం చూస్తూ ఉంటాము. ప్రారంభములో ఈయన రాయప్ప గారి కంటే కూడా చిన్నప్ప గారితో ఎక్కువగా పనిచేశారు. అందుకే పునీత పౌలు బర్నబాలు తమతో పాటు మార్కు గారిని అంటియోకుకు తీసుకువెళుతూ ఉన్నారు. అక్కడ నుంచి పౌలు గారు తన ప్రథమ మిషనరీ ప్రయాణము అంటే సువార్త ప్రయాణములో సైప్రసుకు తీసుకుని వెళుతూ ఉన్నారు. ఇక్కడే మార్కు గారు వాళ్ళిద్దరి నుంచి కూడా విడిపోయి తిరిగి జెరూసలేముకు చేరుకుంటూ ఉన్నారు.
తిరిగి రెండవ సువార్త ప్రయాణములో పౌలు గారు మార్కును తనతో పాటు తీసుకువెళ్ళడానికి వివిధ రకాల కారణాల చేత తిరస్కరిస్తూ ఉంటారు. ఫలితంగా బర్నబాసు కూడా పౌలు గారితో వెళ్ళడానికి ఇష్టపడలేదు. మార్కు గారితోటే ఉండిపోవడానికి ఇష్టపడుతూ మార్కుతో కలిసి మళ్ళీ వీళ్ళు తిరిగి సైప్రస్కు వెళుతూ ఉన్నారు. అక్కడ అతి త్వరలోనే మళ్ళీ పునీత పౌలు గారికి పునీత మార్కు గారికి మధ్య ఉన్నటువంటి ఆ చిన్న చిన్న విభేదాలు తొలగిపోయి ఇద్దరూ కూడా చాలా మంచి మిత్రులుగా మారిపోతూ ఉన్నారు. 60వ సంవత్సరంలో తిరిగి రోము నగరానికి చేరుకున్నటువంటి మార్కు గారు మైనరు ఆసియాలో ఎక్కువగా బోధించినట్లు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆయన పేరు ఈ మైనర్ ఆసియాలో బాగా ప్రాచుర్యం పొందింది. అంత ఎక్కువగా ఆయన సువార్తా పరిచర్య చేసినట్లు మనకు చరిత్ర చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత ఉత్తర ఏడ్రియాటిక్లోని అక్వీలియా ప్రాంతంలో ఆయన సువార్తను ఎక్కువగా బోధించినట్లు కనిపిస్తూ ఉంటుంది. అక్కడ దాదాపు 400 ఏళ్ల తర్వాత ఇక్కడ నుంచే, అంటే ఈ ఉత్తర ఏడ్రియాటిక్లోని అక్వీలియా ప్రాంతంలో నుంచే అత్తిలాకు వచ్చి ప్రముఖ నగరమైనటువంటి వెనిసును అక్కడే ప్రజలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఆ వెనిసుకు పాలక పునీతులు పునీత మార్కు గారు. అంటే ఆ ప్రాంతంలో ఆయన ఎంత ఎక్కువగా ఈ సువార్తను ప్రకటించారో అనేటువంటిది అర్థమవుతూ ఉంటుంది. ఈయన అలెగ్జాండ్రియాలో పనిచేసేటువంటి సమయంలోనే అక్కడ మరణించినట్లు కొన్ని ఆధారాలు తెలియచేస్తూ ఉన్నాయి. అలెగ్జాండ్రియాలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాన్ని కూడా పునీత మార్కు గారే స్థాపించారు. అందుకే వాళ్ళు అంతటి భక్తితో ఈ తిరిగి అక్కడ భద్రపరచబడినటువంటి దానిని తీసుకుని మళ్ళీ ఈ ఉత్తర అడ్రియాటిక్లోని వెనిస్ నగరానికి తీసుకుని వస్తూ ఉన్నారు. వెనిస్ నగరము వాళ్ళు స్వయంగా స్థాపించుకోబడినటువంటిదే. అక్కడ పునీత మార్కు గారి పేరిట చక్కటి బజిలికా ఒకటి ఉంది. దానిలో ప్రధాన బలిపీఠము క్రిందనే ఆ మిగిలినటువంటి అవశేషాలను భద్రపరచడం జరుగుతూ ఉంటుంది. ఈ పునీత మార్కు గారు రాయప్ప గారి మౌఖిక బోధనను యథాతథంగా మనము ఇక్కడ సువార్తగా రూపొందించారు అని చెప్పి ప్రారంభంలోనే అనుకున్నాము. మరి ఈ మార్కు గారు మనకు ఇచ్చినటువంటి మాతృక ఏమిటి, ఆయన ద్వారా మనము నేర్చుకోవలసినటువంటిది ఏమిటి అనేది మనము పరిశీలించుకున్నట్లయితే, ఒకటి, ప్రతి ఒక్కళ్ళము కూడా మన తర్వాత ఒక చరిత్రను వదిలివేయాలి.
మార్కు గారు కేవలము క్రీస్తుని విశ్వసించడమే కాదు, ఈ యెరూషలేములో విశ్వసించి తన గృహాన్ని అందరూ కూడా సమావేశం కావడానికి ఇచ్చి అంతటితో తన క్రైస్తవ జీవితం బాగానే ఉండేది. ఒక క్రైస్తవుడిగా మంచి జీవితాన్ని జీవించి ఉండేవాళ్ళు. కానీ ఆయనలో ఉన్నటువంటి తపన అంతటితో ఆగలేదు. అదే క్రీస్తును ప్రచారం చేయాలి, క్రీస్తును ఇతరులకు బోధించాలి అనేటువంటి తపన ఆయనలో పుడుతూ ఉంటుంది. మరి ఆ తపన ఎంతవరకు వెళ్ళింది? కేవలము ఇతర అపోస్తలుల మాదిరిగా బోధించడము మాత్రమే కాకుండా వారితో కలిసి పనిచేసినటువంటి తాను తన తర్వాత కూడా శాశ్వతంగా దానిని కొనసాగించేటట్లు చేస్తూ ఉన్నారు. దానిని గ్రంథస్థం చేయడము ద్వారా ఆయన జీవితము మనకు ఆ సువిశేష రూపంలో లభిస్తూ ఉంటుంది. రక్షణ మార్గాన్ని ఆయన మనకు అందించారు. ఈ రోజున మనము ఇతర సువిశేషాలకు వాస్తవానికి మూలము ఈ మార్కు గారి సువార్తే అని చెప్పి పరిశీలకులు భావించడానికి గల కారణము ఆయనలో ఉన్నటువంటి అంకితాభావము. కేవలము తాను బోధించారు, తన చరిత్ర అంతటితో అయిపోతుంది కాదు. తాను నమ్మినటువంటి విశ్వాసము, తాను స్వీకరించినటువంటి విశ్వాసము తరతరాల వరకు అందించాలి అన్నటువంటి భావనే ఈ సువిశేషాన్ని రాయడానికి పురుకొల్పుతూ ఉంటుంది. నాటి నుంచి నేటి వరకు ఆయన వ్యక్తిత్వము మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. మన జీవితాలలో కూడా అంతే. అంత గొప్ప వ్యక్తిత్వాన్ని మన వెనక మనం వదిలివేయలేకపోవచ్చు, కానీ మనదంటూ ఒక ముద్ర మాత్రము ఉండాలి. మనము ఒక వ్యక్తిగా ఈ లోకములో జీవించాము కాబట్టి కనీసము మన కుటుంబంలో మన ముద్ర ఉండాలి, మన పిల్లల దగ్గర మన ముద్ర ఉండాలి. తరతరాలుగా మనము ఆ ముద్రను జ్ఞాపకం చేసుకునేటట్లుగా ఉండేటువంటి అవకాశము ఉండాలి. మా అమ్మ నాన్న నాకు ఇది నేర్పారు అన్నటువంటి ఆ భావన పిల్లలలో ఆ తర్వాత వాళ్లకు వాళ్ళు చెప్పుకునేటట్లుగా చేస్తూ ఉండాలి. ఈ రోజున ఫాదర్ మారియో పుమ్మగల్ల గారి గురించి ఎందుకు ప్రతిసారి మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము? ఆయన ఇచ్చినటువంటి ముద్ర, తన జీవిత ముద్ర మా జీవితాలపై చూపించినటువంటి ప్రభావము. మా అమ్మా నాన్న నేర్పినటువంటి ఆ సుగుణాలను ఎప్పుడూ ఎందుకు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము? వాళ్ళు మా జీవితాల మీద వేసినటువంటి ముద్ర. కాబట్టి ప్రతి తల్లి తండ్రి కూడా అలాగే తమ జీవిత ముద్రను తమ తర్వాత వారసుల మీద వేయగలగాలి. అలాగే ప్రతి గురువు కానీ లేక ప్రతి మఠవాసులో కానీ ఎవరైనా సరే మనం ఈ లోకములో జీవించేటువంటి ప్రతి వ్యక్తి కూడా తన తర్వాత తనదైనటువంటి ఒక ముద్రను ఈ లోకములో వదిలివేయాలి. అప్పుడే ప్రభువు చెప్పినటువంటి మాట శాశ్వతముగా జీవిస్తారు అని చెప్పంటూ ఉన్నారే. ఈ లోకములో శాశ్వతముగా జీవించడము అంటే అదే. కాబట్టి మనము మన వ్యక్తిత్వము, మన భావాలు, ఆలోచనలు సువిశేష బోధనలకు అనుగుణంగా మలుచుకొని అవి శాశ్వతంగా ప్రజల మనస్సులలో నిలవగలిగినట్లు చేసినప్పుడు, లేక మన వారసులలో మన వంశంలో నిలవగలిగినట్లు చేయగలిగినప్పుడు అప్పుడే మన జీవితాలు మార్కు గారి జీవితములా ధన్యం కావడానికి అవకాశం ఉంటుంది. అంత గొప్ప పని మనం చేయలేకపోయినా మన పరిధిలో మన జీవితాలను మనం చేస్తూ ఉండాలి. రెండవదిగా గుర్తుంచుకోవాల్సినటువంటిది తపన. సువిశేషాన్ని బోధించడానికి తన పని కాకపోయినప్పటికీ కూడా ఆయన దానిని తన భుజాల మీద వేసుకొని అపోస్తలులతో పాటు తాను భాగం పంచుకొని ఉడతాభక్తిగా తన పని తాను చేయాలి అనుకుంటున్నారే, ఆ భావన చాలా ముఖ్యమైనటువంటిది. కేవలము పౌలు గారితో ఉన్నప్పటికీ కూడా తిరిగి తన గురువైనటువంటి మిత్రులైనటువంటి రాయప్ప గారి బోధనను వంట పట్టించుకున్నట్లుగా మనము మన జీవితాలలో మనము వినేటువంటి బోధనలు, మనము చదువుకునేటువంటి ఈ బైబిల్ గ్రంథమే కానివ్వండి, లేక క్రైస్తవ సాహిత్యమే కానివ్వండి, అది మన హృదయాలలో గూడు కట్టుకోవాలి. అలా గూడు కట్టుకున్నప్పుడు దాంట్లో నుంచి అనేక ప్రేరణలు వస్తాయి. ఆయనకు వచ్చినటువంటి ప్రేరణ గ్రంథస్థం చేయడం, మనకు వచ్చేటువంటి ప్రేరణ రకరకాలుగా ఉండవచ్చు. అది రకరకాలుగా మన జీవితాలను, మన వ్యక్తిత్వాన్ని ఒక ముద్రగా మన తర్వాత తరానికి వదిలివేస్తూ ఉంటుంది. నేను మరణిస్తాను, మరణించిన తర్వాత నా తర్వాత తరానికి నేనేం మిగిల్చాను? నా ఆలోచనలు మిగిల్చానా, నా భావాలు మిగిల్చానా, లేకపోతే నా గుర్తుగా నేనేమి మిగిల్చగలుగుతూ ఉన్నాను? ఆ దేవుని పేరట నన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు వారికి ఎలాంటి భావాలు కలుగుతాయి అనేటువంటిది ప్రతి మనిషి కూడా, గృహస్థులే కానీ లేకపోతే గురువులే కానీ మఠవాసులే కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించుకోగలిగినట్లయితే ఇక్కడ సువిశేష రూపంలో మార్కు గారు తన ముద్రను వేస్తే మనము మన జీవితాలలో మనకు అవకాశం ఉన్నటువంటి విధముగా ఓ ముద్ర వేయడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనకు రక్షణ మార్గాన్ని చూపించినటువంటి మార్కు గారిని జ్ఞాపకం చేసుకునేటువంటి సమయంలో మన జీవితాలు, మన భావాలు ఇతరులకు కూడా కొంతవరకైనా సరే ఈ రక్షణ మార్గాన్ని చూపించగలిగేటువంటి భాగ్యాన్ని, అందుకు అనుగుణంగా మన జీవితాలను మలచుకోవడానికి అవసరమైన వరానుగ్రహాలను దయచేయమని ఈ పునీతుని ద్వారా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.